Hi hello welcome to KYD cooking channel. ఈరోజు ఇంట్లో thene mitaai హెల్తీగా ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఏ ఫుడ్ కలర్ వాడకుండా న్యాచురల్ కలర్ తోటి ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇలా ముందుగా ఒక డ్రాగన్ ఫ్రూట్ తొక్క తీసుకొని ఉంచుకోవాలి. నేనైతే మీడియం సైజ్ డ్రాగన్ ఫ్రూట్ తీసుకున్నాను. తొక్క తీసుకొని పీసెస్ లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా పీసెస్ లాగా కట్ చేసుకున్న పీసెస్ అన్నీ ఒక గిన్నెలోకి వేసుకోవాలి. గిన్నెలో వేసుకున్న తర్వాత పప్పు గుత్తితోటి అయినా ఆలు స్మాషర్ ఉంటుంది కదా, దాంతోటైనా ఆ పీసెస్ అన్నీ ఇలా ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకున్న తర్వాత ఈ జ్యూస్ అంతా ఒక క్లాత్లో కానీ లేదంటే ఒక టీ ఫిల్టర్ కానీ ఉంటుంది కదా, దాంతో జ్యూస్ని సపరేట్ చేసుకోవాలి. ఇలా నేనైతే టీ ఫిల్టర్ తీసుకొని జ్యూస్ని ఇలా సపరేట్ చేసుకున్నాను. డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్ కొంచెం థిక్గా ఉంటుంది, అందుకే తొందరగా జారదు. క్లాత్లో కానీ ఇలా ఫిల్టర్లో వేసుకొని స్పూన్తో ఇలా ప్రెస్ చేసుకుంటూ చేసుకోవాలి. ముందుగా ఒక గిన్నెని తీసుకొని గులాబ్ జామున్కి ఎలాగైతే పాకం పట్టుకుంటామో thene mitaai కూడా అలాగే పాకం పట్టాలి. ముందుగా ఒక కప్ చక్కెర తీసుకొని ఒక కప్ వాటర్ వేసుకొని అది కరిగేంత వరకు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన గిన్నె పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత చక్కెరని వేడి చేస్తూ కలుపుకుంటూ చక్కెర కరిగేంత వరకు కలుపుకోవాలి. పాకం వచ్చిందాక వెయిట్ చేయని అవసరం లేదు, థిక్నెస్ వస్తే చాలు. థిక్నెస్ వచ్చినాక లైట్గా లెమన్ జ్యూస్ కానీ సాల్ట్ కానీ వేసుకోండి, బాగుంటుంది టేస్ట్ కోసం. అందులో కొంచెం ఇలాచీ ఫ్లేవర్ కోసం ఇలాచీ వేసుకున్న తర్వాత మూత పెట్టి పక్కకు పెట్టేసుకోండి. పక్కకు పెట్టేసిన తర్వాత ముందుగా మనం తీసుకున్న డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్ ఉంది కదా, ఆ జ్యూస్లో శనగపిండిని ఒక కప్ తీసుకున్నాను నేను, జల్లించి తీసుకుంటున్నాను. అందులో బేకింగ్ సోడా కానీ వంట సోడా కానీ ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. అలాగే చిటికెడు ఉప్పు వేసుకొని బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నెయ్యిని కానీ నూనెని కానీ కొంచెం వేసుకొని ఒక స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా ఉండాలి, మరీ లూజ్గా కానీ మరీ టైట్గా కూడా ఉండొద్దు. చపాతీ పిండికి ఎలా కలుపుతామో అలా కలుపుకోండి. ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలపండి. ఎంత బాగా కలిపితే అంత స్మూత్గా వస్తాయి. కలుపుకున్న తర్వాత పక్కకు పెట్టేసుకోండి. ఒక 5 మినిట్స్ పక్కకు పెట్టేసుకున్న తర్వాత చపాతీ కోలతోటి మందంగా తాల్చుకోవాలి. పొడిపిండి చల్లండి, అతుక్కోకుండా చల్లుకుంటూ మందంగా తాల్చుకోవాలి. ఒక చిన్న బాటిల్ క్యాప్ తోటి కానీ లేకపోతే ఏదైనా బాక్స్ ఉంటుంది కదా చిన్నది, దాంతో ఇలా ప్రెస్ చేస్తూ చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇంత మందంగా ఉండాలి బాల్స్, అలాగైతేనే రౌండ్గా పొంగుతాయి. స్టవ్ పైన నూనెను వేడి చేసుకుంటూ వేడైన తర్వాత ఒక్కొక్కటిగా వేయండి. అన్నీ ఒకేసారి వేస్తే అతుక్కుపోతాయి. ఒక్కొక్కటి వేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేస్తుంటే ఇలా బాల్స్ లాగా పైకి తేలుతూ ఉంటాయి. తేలిన తర్వాత గరిటెతోటి ఇలా రౌండ్గా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా ఈవెన్గా అన్నీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. లోపల వరకు కుక్ అవుతుంది, లేకపోతే పచ్చిగా ఉంటుంది. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకొని మనం ముందుగా పట్టి పెట్టుకున్న పాకంలోకి వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి, చల్లారితే అంత బాగోదు. వేడిగా ఉన్నప్పుడే వేసుకొని ఒకసారి అలా కలుపుకొని ఒక 10 నిమిషాలు వాటిని పక్కకు పెట్టేసుకోవాలి, పాకం వాటికి పట్టేంత వరకు. పాకం పట్టిన తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇలా ఈ కలర్లో ఎంత బాగా వచ్చాయో చూడండి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతాయి న్యాచురల్ కలర్ తోటి. ఒకసారి ఒకటి చూపిస్తాను జ్యూస్ ఎలా పట్టిందో చూడండి, ఎంత బాగా జ్యూస్ పట్టిందో వాటికి. వేడిగా ఉన్నప్పుడే వేసుకోండి, చల్లారినాక వేస్తే జ్యూస్ అంతగా పట్టదు. చాలా బాగా వచ్చాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతాయి. ఈ కలర్ తోటి ఫుడ్ కలర్ వాడకుండా న్యాచురల్ కలర్ తోటి చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe KYD cooking channel.